కాబట్టి ప్రియులరా, అక్కడ మనకి నాలుగు విషయాలు కనబడుతున్నాయి. ఒకటి ఏంటంటే, ఏమంటే నీ స్వరము మధురము, నీ స్వరము మధురంగా ఉంది. సంఘమా, పావురమా, నీ స్వరము మధురంగా ఉంది. దీని అర్థం ఏంటంటే ప్రియులరా, పావురమా, నీ స్వరము మధురముగా కనబడుతుంది అని ఏమండి గ్రంథకర్త రాస్తున్నాడు. ఇక్కడ గమనించండి, ఆ స్వరానికి, ఆ ఒక పావురపు స్వరానికి ఏమంటే దానికి సాదృశ్యం ఏంటంటే మూడు విషయాలు మనకు కనబడతాయి. మొదటిది స్తుతించడం, రెండోది ప్రార్థించడం, మూడోది ఆరాధించడం. ఏమండి, దేవుడు మనలో నుంచి ఏం కోరుకుంటున్నాడంటే, సంఘమా, నీ స్వరము నాకు మధురంగా కనపడాలి. ఎలా కనపడాలి అంటే, కీర్తనకారుడైన దావీదు చెప్తున్నమాట 149వ అధ్యాయము మొదటి వచనం మనం చూస్తున్నాం.
యెహోవాను స్తుతించుడి.
యెహోవాను స్తుతించుడి.
యెహోవాకు క్రొత్త కీర్తన పాడుడి.
యెహోవాకు కొత్త కీర్తన పాడుడి.
భక్తులు కూడుకొను సమాజములో.
భక్తులు కూడుకున్న సమాజములో ఆయనకు స్తోత్ర గీతము పాడుడి.
ఆయనకు స్తోత్ర గీతము పాడుడి.
దేవునికి స్తోత్రం. భక్తులు కూడుకున్న ఆ సమాజములో ఏమంటే కొత్త కీర్తన పాడాలి, ఆయనకు స్తుతించాలి, ఆయనకు ఆరాధించాలి, ఆయనకు కీర్తించాలి. ఏమండి, చాలామంది ఆరాధన అంటే ఇష్టపడరు, చాలామంది స్తుతించడం అంటే ఇష్టపడరు, చాలామంది ప్రార్థన చేయడం అంటే ఇష్టపడరు. అయితే ఇక్కడ గమనించండి, పావురమా, నీ స్వరము నాకు మధురముగా వినపడాలి. సంఘము స్వరము దేవునికి ఎలా కనపడాలంటే మూడు విధాలుగా వినపడాలి. ఒకటి స్తుతించేవారుగా, రెండోది ప్రార్థించేవారుగా, మూడోది ఆరాధించేవారుగా ఉండాలి. స్తుతించడం అంటే మన జీవితము దేవునికి మహిమకరంగా ఉండాలి, దేవునికి ఏమంటే అనుకూలంగా ఉండాలి. దేవుడు మన కుటుంబాలలో, మన జీవితాలలో ఏదైనా మంచి కార్యం చేస్తే స్తుతి కూడికలు పెట్టుకోవడం అది చాలా ఆశీర్వాదకరం. ఏమండి, ప్రార్థన, మన జీవితంలో ప్రార్థన ఉండాలి. కష్టం వచ్చినప్పుడు ప్రార్థన, కన్నీళ్ళు వచ్చినప్పుడు ప్రార్థన, కుటుంబంలో పిల్లల కోసం ప్రార్థన, భర్త కోసం ప్రార్థన, భార్య కోసం ప్రార్థన, అన్నదమ్ముల కోసం ప్రార్థన, సంఘం కోసం ప్రార్థన, గ్రామం కోసం ప్రార్థన, దేశం కోసం ప్రార్థన, ప్రార్థన కలిగి ఉండాలి ప్రియులరా. మూడోది, దేవుని ఆరాధించాలి, మహిమపరచాలి ప్రభుని. ఏమండి, ఇందాక నేను కీర్తన భాగం వింటున్నప్పుడు నా హృదయము ఏమండి ఉల్లసింపపోయింది, సంతోషించింది. ఆ మాటలు వింటున్నప్పుడు నేను చాలా సంతోషించాను, ప్రభుని నేను స్తుతించాను, ఆరాధించాను. దేవా నీకు మహిమ. కొన్నిసార్లు నేను బైబిల్ చదువుతున్నప్పుడు, కూర్చున్నప్పుడు, చదువుతున్నప్పుడు నాకు కొన్ని విషయాలు అర్థమవుతున్నప్పుడు నేను దేవుని ఆరాధిస్తుంటాను. తండ్రి, నీ మాటలు ఎంత మధురమైనవి తండ్రి. ఆరాధించాలి. మనకి ఎక్కడ సమయం దొరికినప్పుడు మనం మన హృదయంలో దేవుని ఆరాధించాలి, మన మనసులో దేవుని ఆరాధించాలి, ఆయనకు ఆరాధించేవారుగా కనపడాలి. దేవుడు పావురంతో చెప్తున్నాడు, పావురమా, నీ స్వరము మధురం. ఏమండి, సంఘము స్వరం ఎలా ఉండాలంటే మూడు విధాలుగా. ఒకటి స్తుతించేవారుగా, రెండోది ప్రార్థించేవారుగా, మూడోది ఆరాధించేవారుగా. ఇది.